Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మన మార్కెట్స్ డౌన్లో క్లోజ్ అయినాయి. ఎందుకంటే నిన్న మన మార్కెట్స్ NIFTY ఎస్పెషల్లీ 24,966 మనం ఏ లెవెల్ అయితే చెప్తూ వస్తున్నామో ఆ లెవెల్ టచ్ అయింది, దానికన్నా కింద క్లోజ్ అయింది. ఈరోజు ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత అక్కడి నుంచి డైరెక్ట్గా ఓపెన్ బ్రేక్ అయ్యి 24,966 ఎప్పుడైతే బ్రేక్ అయిందో అది డైరెక్ట్గా కిందకు వచ్చేసింది. అది ఎక్కడి వరకు వచ్చిందని చెప్పని చూస్తే మీరు లో టచ్ అయింది ఈరోజు 24,813 దగ్గర టచ్ అయింది. హై టచ్ అయింది 24,982 టచ్ అయింది. ఇది NIFTY ఈరోజు మూమెంట్ ఇది. సో యాక్చువల్లీ ఈరోజు మార్నింగ్ ఓన్లీ 1 అవర్ మాత్రమే మొమెంటంలోనే మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు పుట్ ఆప్షన్స్లో వాళ్ళు క్యాష్ చేసుకొని ఉంటారు. తర్వాత 10, 10:30 తర్వాత నుంచి అది అసలు కదలనే కదలలేదు. Actually throughout the day, most of the day almost డౌన్లోనే. అంటే ఎస్పెషల్లీ NIFTY అయితే ఓన్లీ 2 and 3 levels మధ్యనే తిరుగుతూ వస్తుంది. అంటే మీరు మన సబ్స్క్రైబర్స్ అంటే మీకు ఈజీగా అర్థమవుతుంది నేనేం చెప్తుంటానని చెప్పని. మోస్ట్ ఆఫ్ the time అది 24,871 ఆ లెవెల్ దగ్గర ఆల్మోస్ట్ 2-3 అవర్స్ ఉంది. తర్వాత ఒక్కసారి 24,811 వరకు వెళ్ళింది. అది మన థర్డ్ లెవెల్. అది అక్కడి నుంచి పైకి వచ్చేది మళ్ళీ 24,853 దగ్గర క్లోజ్ అయింది ఈరోజు. యాక్చువల్లీ సో ఈరోజు సెన్సెక్స్ ఎక్స్పైరీ కదా, అందుకోసమని పెద్ద మూమెంట్ లేదు. ఈ లాస్ట్ 1 or 2 hours అయితే ఎవరైతే కొత్తగా వచ్చిన వాళ్ళు ఎక్కువ వాళ్ళు అవుట్ ఆఫ్ the money ఎమోషనల్గా ఈ ఎక్స్పైరీ ట్రేడింగ్ చేస్తుంటారు, OTM trade చేస్తుంటారు కాబట్టి వాళ్ళందరూ హెవీ లూజర్స్ అయింటారు. ఈవెన్ ఆప్షన్ బయర్స్ కూడా చాలామందికి బాగా ఆప్షన్స్ తగ్గిపోతాయి కదా. నార్మల్లీ ఓ 2 అవర్స్ కానీ మార్కెట్ కదలకుండా ఉందంటే ఆప్షన్స్ బాగా తగ్గిపోతాయి, అది డికే అయిపోయినట్టు. అవి ఆటోమేటిక్లీ ఈరోజు కూడా అదే జరిగి ఉంటుంది. Most of the time options బాగా తగ్గిపోయినాయి, రేట్లు తగ్గిపోయినాయి ఈరోజు. మీరు చూస్తుంటే NIFTY కానీ BANKNIFTY కానీ ఏదైనా సరే చాలా మటుకు తగ్గిపోయింది. BANKNIFTY కనీసం కొంచెం బెటర్, ఎందుకంటే అది ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ నుంచి లో 1, లో 2, లో 3 వరకు ఆల్మోస్ట్ దగ్గర దగ్గర స్లోగా కింద పడతానే వస్తుంది. ఇంకా లాస్ట్ అది కూడా 1 o'clock తర్వాత నుంచి పెద్ద మొమెంటం లేకుండా ఫ్లాట్గా క్లోజ్ అయింది ఈరోజు. ఇది జరిగింది ఈరోజు. సో సెన్సెక్స్ మీకు ఆల్రెడీ చెప్పా కదా, ఇవి క్లోజ్ అయింది. రేపు ఎలా ఉంటుంది అన్నది నార్మల్లీ మన మెయిన్ క్వశ్చన్. రేపు ఎలా ఉంటుంది అనేది డిస్కస్ చేసేదాని ముందు USA markets ఎలా ఉంటాయనేది మనం ఒకసారి మాట్లాడుకుందాం. US markets in up ట్రెండ్లో ఉన్నాయని చెప్తా వస్తా ఉన్నాను. 42,870. రేపు నైట్ ఫెడ్ మీటింగ్ ఉంది. ఆడు ఇంట్రెస్ట్ రేట్ కట్ చేస్తాడా కట్ చేయడా అన్నది ఒక పెద్ద మ్యాటరు. కట్ చేసినా సరే అసలు ఈ మార్కెట్స్ పట్టించుకుంటాయా లేదా, కట్ చేయకపోయినా మార్కెట్స్ కండిషన్ ఏంటంటే అంటే డైరెక్షన్ ఎలా ఉంటుందనేది అదొక పాయింట్. యాక్చువల్లీ 42,872 దగ్గర మార్కెట్ ఉన్నప్పుడు అది నార్మల్లీ దాని కింద మొన్న టచ్ అయింది, దానికన్నా కిందకు వచ్చింది. అది కంటిన్యూస్గా అప్ ట్రెండ్లో ఉంది. రేపు ఏ డెసిషన్ వచ్చినా సరే 42,872 కానీ క్రాస్ అయింది అంటే అది 44,000కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. 44,250కి వెళ్ళాలి అంటే అనదర్ 2,000 పాయింట్స్ ర్యాలీ దీంట్లో జరగాలి యుఎస్ మార్కెట్స్లో. అది జరుగుతుందా లేదా అన్నది క్వశ్చన్. అది మనకు రేపు తెలిసిపోతుంది. ఎందుకంటే ఫెడ్ మీటింగ్ ఎప్పుడైతే ఉంటుందో దాని తర్వాత మినిమం మూమెంట్ అయితే ఉంటుంది, either on the up side and down side. Most probably ఇప్పుడు 42,500 ఆ రేంజ్లో యూఎస్ మార్కెట్స్ ట్రేడ్ అవుతున్నాయి కాబట్టి as of now it is trading at 42,350 అలా ట్రేడ్ అవుతున్నాయి. సో అది మోస్ట్ ప్రాబ్లీ రేపటికల్లా SHORT COVERING జరిగి కానీ 42,600, 40,700 అంటే అది తప్పకుండా వాళ్ళు ఏ డెసిషన్ తీసుకున్నా కొంచెం పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందేమో. అది దాటుతుందా లేదా అన్నది మాత్రం మనకు మెయిన్ క్వశ్చన్ 42872. అందుకని యూఎస్ మార్కెట్స్ టాపిక్ అది. So in addition to that war news already ఉంది, అది రెగ్యులర్గా వస్తూ ఉంటుంది, అది మనకు పెద్ద మ్యాటర్ కాదు. రేపు మన మార్కెట్స్ తీసుకుంటే నైట్ ఫెడ్ మీటింగ్ ఉంది కాబట్టి SHORT COVERING జరుగుతుందా అన్నది మనకి మెయిన్ క్వశ్చన్. ఎందుకంటే ఎవరు రేపు నుంచి ఎల్లుండి వరకు ఎవరు క్యారీ ఫార్వర్డ్ చేసుకున్న రిస్క్ చేయరు. ఎందుకంటే ఏమాత్రం డెసిషన్స్ తేడా వచ్చినా భారీగా అప్ ఓపెన్ అయింది అనుకోండి, మొన్న మన సీజ్ ఫైర్, పాకిస్తాన్ సీజ్ ఫైర్ లాగా ప్రాబ్లమ్స్ వస్తాయనే ఉద్దేశంతో ఎవరు రిస్క్ తీసుకోరు. అందుకని SHORT COVERING జరిగి మనది కూడా 25,000 రేపు వెళ్తుందా లేదా అన్నది మనకు మెయిన్ క్వశ్చన్. అది 25,000కి వెళ్ళాలని చెప్పంటే 24,966 క్రాస్ అవ్వాలి. అది రేపు క్రాస్ అవుతుందా లేదా అన్నది ఈ వీడియోలో షార్ట్స్ పొజిషన్స్, ఎఫ్ఐఎస్ది లాంగ్ పొజిషన్స్ అవన్నీ చూసుకునేది మనం ఒక డెసిషన్కి వస్తాము. ఇది దీనికన్నా ముందు నేను ఒకటే చెప్దాం అనుకుంటా, ఈ మన channel especially market Maddy channel అనేది ఇది only futures and option traders కోసమే మాత్రమే మాకు ఎక్కువ మేము వర్క్ చేస్తూ ఉంటాము. ఎందుకంటే ఆప్షన్స్ ట్రేడర్స్ ఎస్పెషలీ 95% అందరూ లూజర్స్ ఉంటారు. మన సిగ్నల్స్, మన చార్ట్స్ ఎవరైతే వాడుతుంటారో వాళ్ళకి అట్లీస్ట్ అబ్నార్మల్ నష్టాలు అయితే ఉండవు. అండ్ వీలున్నంత మటుకు వాళ్ళు మనీ చేసుకుంటారని నేను అనుకుంటాను. ఎందుకంటే జనరల్ క్యాండిల్స్టిక్ చార్ట్స్ ఎవరు మనీ చేసుకోలేరు అన్నది అది అందరికీ తెలిసిందే. అది మన చార్ట్స్ని చూసుకొని ఎవరైనా ట్రేడ్ చేస్తుంటే, లెవెల్స్ బేస్ చేసుకుని ట్రేడ్ చేస్తుంటే తప్పకుండా అందరూ హ్యాపీగా ఉంటారని నేను అనుకుంటున్నాను. అందుకోసమని our channel is exclusively for options and futures and option traders కోసమని మన ఛానల్ ఎక్కువ వర్క్ చేస్తుంటుంది. ఈ ఒక్క పాయింట్ మీరు గుర్తుపెట్టుకుని మీకు ఎవరైనా ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటే మన వీడియోస్ షేర్ చేయండి, అవి చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి వాళ్ళకి కూడా. ఇది నిన్న పెట్టిన తమ్నైల్లో మీరు చూస్తున్నారు. నిన్న పెట్టిన తమ్నైల్లో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను చూడండి. అసలు వారిని కేర్ చేయని వరల్డ్ మార్కెట్స్ అని చెప్పారు. అసలు ఏది పట్టించుకోలేదు, వరల్డ్ మార్కెట్స్ ఏవి అంత అబ్నార్మల్గా రియాక్ట్ అవ్వటం లేదు, దాని గురించి పెద్ద ఇష్యూ లాగా పట్టించుకోవటం లేదు. ఇక ఏమైనా ఇప్పుడు రియాక్ట్ అవుతాయేమో, అందరూ పార్టిసిపేట్ చేసి ఇంకేమైనా వరల్డ్ వారి కింద కన్వర్ట్ అయితే తప్ప యాజ్ ఆఫ్ నో కండిషన్స్ అయితే అలా. ఎందుకంటే యూఎస్ మార్కెట్స్ అప్ ట్రెండ్లోనే ఉన్నాయి కాబట్టి అప్ ట్రెండ్ ఉండాలంటే ఇటువంటి న్యూసెన్స్ లేవు ఉండకూడదు కాబట్టి సాల్వ్ అవ్వాలి కాబట్టి ఇటువంటి. ఇప్పుడు మనం ఫ్యూచర్స్ డేటా చెక్ చేసుకుందాం. F&O futures and option data of FIIs, DIIs ప్రొపరేటర్స్ అండ్ రిటైలర్స్ వీళ్ళందరినీ మనం చెక్ చేసుకుందాం. ఫస్ట్ ఇండెక్స్ ఫ్యూచర్స్ చెక్ చేసుకుందాం. ఇండెక్స్ ఫ్యూచర్స్ ఎఫ్ఐఎస్ మనకి ఈరోజు 1219 కాంట్రాక్ట్స్ యాడ్ చేశారు. తర్వాత డిఐఎస్ వాళ్ళు ఫ్లాట్గా ఉన్నారు, అంటే మైనస్ తగ్గించుకున్నారు, ఒక 232 కాంట్రాక్ట్స్ తగ్గించుకున్నారు. బ్రోకర్స్ వీళ్ళు ఒక 3633 కాంట్రాక్ట్స్ తగ్గించుకున్నారు. రీటైలర్స్ వీళ్ళు ఒక 3000 కాంట్రాక్ట్స్ యాడ్ చేసుకున్నారు, అంటే 1,95,916 కాంట్రాక్ట్స్ వీళ్ళు ఉన్నాయి. సో మిగతావన్నీ ఇక్కడ ఇచ్చున్నాను చూడండి. అలానే సెల్ సైడ్ తీసుకుంటే మీకు సెల్ సైడ్ మీకు ఎఫ్ఐఎస్ ఈరోజు 1041 కాంట్రాక్ట్స్ తగ్గించుకున్నారు, అంటే మెల్లగా SHORT COVERING మొదలు పెడుతున్నారు వీళ్ళు. ఇది రేపు కొంచెం అగ్రెసివ్ అయిందంటే మనకు ఓపెనింగే మార్కెట్ 24,966 దగ్గర ఓపెన్ అయితే చాలు మనకి, అది గ్యారంటీగా దాటి 25,000కి వెళ్తుంది. SHORT COVERING జరిగే పాసిబిలిటీ ఉంది, అది ఒకసారి చెక్ చేసుకుందాం. తర్వాత మన డిఐఎస్ వీళ్ళు 125 కాంట్రాక్ట్స్ సెల్లో యాడ్ చేశారు. ప్రొపరేటర్స్ అంటే బ్రోకర్స్ వీళ్ళు 2825 కాంట్రాక్ట్స్ యాడ్ చేశారు. రీటైలర్స్ వీళ్ళు తగ్గించుకున్నారు, అంటే సేల్స్ తగ్గించుకున్నారు, 1379 కాంట్రాక్ట్స్ వీళ్ళు తగ్గించుకున్నారు. This is వాళ్ళు SHORT COVERING జరిగి ఉంటుంది. తగ్గించుకున్నారంటే SHORT COVERING జరిగిందని అర్థం, ఆర్ లాంగ్ అన్వైండింగ్ జరిగిందని అర్థం, what ever it is. తర్వాత ఇప్పుడు ఆప్షన్ డేటా చెక్ చేసుకుందాం. అంటే 5 ఆప్షన్ కాల్ ఆప్షన్స్లో మీకు 5,66,000 5.6 lakh contracts option అది కాల్ బైలో కాల్లో జరిగినాయి కాల్ ఆప్షన్లో, and buy and sell together. And put ఆప్షన్లో మీకు 3.4 lakh contracts already అంటే యాడ్ అయినాయి దీంట్లో. అంటే కాల్ సైడ్ ఎక్కువ యాడ్ అయినాయి, పుట్ సైడ్ తక్కువ యాడ్ అయినాయి. దీంట్లో ఎఫ్ఐఎస్ డిఐఎస్ అందరిది కలుపుకొని చెప్తున్నాను నేను, టోటల్ అందరిది కలుపుకొని ఒకటేసారి ఫిగర్ ఇస్తున్నాను. సో కాల్ సైడ్ ఎక్కువ యాడ్ అయినాయి, అంటే ఒక 2.2 అంటే 2.2 lakh contracts మీకు కాల్ సైడ్ ఎక్కువ యాడ్ అయినాయి అందరివి. సో that shows కొంచెం బయింగ్ సైడ్ ఇంట్రెస్ట్ ఉంది, అంటే పెరిగే అవకాశం ఉంటుంది మన ఉద్దేశంతో ఉన్నారేమో అని నేను అనుకుంటున్నాను. ఇది రేపు మార్నింగ్ ఎక్కడ ఓపెన్ అవుతుందని చూసుకోవాల్సి వస్తుంది. అది ఓపెన్ అయిన తర్వాత ఎక్కడ ఓపెన్ 24,966 ఆ రేంజ్లో ఓపెన్ అవుతుందా లేదంటే ఫ్లాట్గా ఓపెన్ అవుతుందా, ఇటువంటివన్నీ చెక్ చేసుకోవాల్సి వస్తుంది. అది అయిన తర్వాత ఓపెన్ కానీ క్రాస్ అవుతూ ఉంటే తప్పకుండా 24,966కి వెళ్ళే అవకాశం ఉంటుంది. అది దాటితే అనదర్ 100 పాయింట్స్ ఈజీగా పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత మీకు చార్ట్స్ మంది ఈరోజు చార్ట్ ఇది కదలలేదని చెప్పా కదా, ఇదే ఈ చార్ట్. ఇదే BANKNIFTY చార్ట్ ఇక్కడ మీరు చూస్తున్నారు. NIFTY and BANKNIFTY charts కంటిన్యూస్గా డౌన్లోనే ఉన్నాయి మోస్ట్ ఆఫ్ the time. కానీ పెద్ద నెగ్లిజిబుల్ మూమెంట్, అంటే పడిపోతున్నదన్న ఫీలింగ్ లేకుండా కదలలేని ఫీలింగే ఎక్కువ ఉంటుంది. ఎక్కువ ఇటువంటి మార్కెట్స్ లేదంటే ఆప్షన్ బయర్స్కి బాగా లాస్ వస్తుంది. బయింగ్ ఎవరు చేస్తారో వాళ్ళందరికీ బాగా లాస్ వస్తుంది. ఆప్షన్ సెల్లర్స్కి వాళ్ళు బెనిఫిట్ అయి ఉంటారు. తర్వాత ఇప్పుడు మన స్టాక్స్ చెక్ చేసుకుందాం. మనది స్టాక్స్ మెయిన్ 3 స్టాక్స్ ఎస్పెషల్లీ రెగ్యులర్గా నేను చెప్తూ వస్తున్నది మన ఈ స్టాక్స్ సంబంధించి HDFC bank, ICICI bank and Reliance, ఈ మూడు చూసుకుందామని చెప్పని. ఈ మూడు స్టాక్స్లో రిలయన్స్ అది 1446 దగ్గర, అంటే 1431, ఈరోజు 1448 దగ్గర ఓపెన్ అయింది. అదే ఓపెన్ హై సేమ్, కానీ 1431 దగ్గర ఉంది. అదే లో ఈరోజు టచ్ అయింది నియర్లీ 1425. అది 1446 కానీ రేపు కానీ బై ఎనీ ఛాన్స్ క్రాస్ అయితే అది it will help the market. లేదంటే 1417 వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అది ఒకసారి రేపు చెక్ చేసుకోండి రిలయన్స్. కానీ హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ ఈ రెండే చాలా కంటిన్యూస్గా మార్నింగ్ నుంచి అప్ వెళ్ళేదానికి, అంటే ప్లస్కి వచ్చేదానికి ట్రై చేస్తున్నాయి కానీ ఆగటం లేదు. ఐసిఐసిఐ బ్యాంక్ అయితే అది 1425 దగ్గర గత ఆల్మోస్ట్ 2-3 డేస్ నుంచి అక్కడే ఉంది. అది గ్యారంటీగా రేపు మోస్ట్ ప్రాబ్లీ అది మ్యాక్సిమం హెల్ప్ చేస్తుందేమో ఇండెక్స్ కన్నా అనుకుంటున్నాను. అది అప్ కానీ ఓపెన్ అయ్యి 1425 కానీ క్రాస్ అయితే అది చాలా పెరిగే అవకాశం ఉంటుంది. అది కానీ పెరిగితే టోటల్ BANKNIFTY, NIFTY అన్నింటినీ లిఫ్ట్ చేసే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే SHORT COVERING జరగాలి కాబట్టి జరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ కూడా అది దాని లెవెల్ వచ్చేది మీకు వన్ లో లెవెల్ అంటే 1906, అది లెవెల్, అది బౌన్స్ లెవెల్ దగ్గర ఉన్నాయి. Actually ICICI bank, HDFC bank, SBI ఇటువంటివన్నీ they are at bounce అయ్యే లెవెల్ దగ్గర ఉన్నాయి. అక్కడి నుంచి బౌన్స్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఈ యాక్సిస్ బ్యాంక్ ఒకటి అది టీసీఆర్ పైన ఉంది. అందుకని రేపు ఒకవేళ మూమెంటం అంటూ జరిగితే ఈ ICICI bank and sorry Axis bank and ICICI bank and HDFC bank, ఈ ఎస్బీఐ ఇటువంటి బ్యాంకింగ్ సెక్టర్ కొంచెం బెటర్గా పర్ఫామ్ చేసే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఈరోజు IT sector బాగా పర్ఫామ్ చేసింది. ఇంత ఫాల్లో కూడా IT, Infy, TCS ఈ రెండు బాగా సపోర్ట్ చేశాయి. మిగతావన్నీ డౌన్లోనే ఉన్నాయి. రేపు రిలయన్స్ ఈ మూడు స్టాక్స్ ఎలా ఉంటాయి అని చెప్పి అంటే ఆ మూడు బౌన్స్ లెవెల్ దగ్గర ఉన్నాయి కాబట్టి రేపు మార్కెట్ అప్ డైరెక్షన్ తీసుకున్న దానికి అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది డ్యూ టు SHORT COVERING. ఇది I just want to say about tomorrow's trading. అది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. తర్వాత ఇంకా ఆప్షన్స్ మనకు సంబంధించింది మీరు రెగ్యులర్గా చూస్తుంటారు. ఈరోజు కాల్ సెల్ ఉంది, పుట్ సెల్ ఉందంటే అర్థం ఏంటంటే మీకు అంటే మార్కెట్ కదలదు అని అర్థం. ఎప్పుడైతే మీకు మార్కెట్ కాల్స్ పెరుగుతున్నాయి అనుకోండి, పుట్స్ ఆటోమేటికల్లీ డౌన్లోకి వెళ్తాయి. అలానే పుట్స్ పెరుగుతున్నాయి అనుకోండి, కాల్స్ డౌన్లోకి వెళ్తాయి. కానీ ఇక్కడ కాల్ పుట్టు రెండు కానీ మనకు రెడ్ కలర్లో ఉన్నాయని చెప్పంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, అది మార్కెట్ కదలదు అని అర్థం. ఎప్పుడైతే మీకు రెండు రెడ్కి వస్తాయో అక్కడి నుంచి ఇంకా ఆ రెడ్ కండిషన్లో ఉన్నంత వరకు, అంటే రెండు సెల్ కండిషన్లో ఉన్నంత వరకు ఆ మార్కెట్ కదలదు అని అర్థం. స్ట్రైట్ లైన్ లాగా పోతూనే ఉంటుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి. ఇది మన ఆప్షన్. మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అడిగే డౌట్స్ ఈరోజు మార్నింగ్ కూడా అడిగారు, వాళ్ళు డౌట్గా చెప్తున్నాను. ఉంటే టోటల్గా బ్లూగా అంటే లెఫ్ట్ సైడ్ కాల్స్ అన్నీ బై ఉండి పుట్స్ అన్నీ సెల్ ఉంటే అది gun shot trade for you and number of ట్రేడ్స్లో హ్యాపీగా ప్రాఫిట్ వస్తుంది మీకు. అలానే కాల్స్ అన్నీ సెల్ ఉండి పుట్స్ అన్నీ కానీ బై కానీ ఉండి NIFTY కూడా బై సైడ్ కానీ సెల్ సైడ్ కానీ ఉందంటే మీకు పుట్స్లో హెవీగా మనీ వస్తుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి. రేపు ట్రేడ్ చేసుకున్నాము ఇది రెండు గుర్తుపెట్టుకుని ట్రేడ్ చేసుకోండి. ఇంకా ఆల్రెడీ USA MARKETS ఆల్రెడీ దీని గురించి చెప్పేసాను, ఇక్కడ లెవెల్స్ ఇచ్చున్నాను, ఈ లెవెల్ చూసుకోండి. రేపు ఫెడ్ మీటింగ్ ఎలా ఉంటుంది అనేది దాన్ని బేస్ చేసుకొని మనకి రిజల్ట్స్ వస్తాయి, చెక్ చేసుకోండి. ఇంకా లాస్ట్ మన టెలిగ్రామ్ ఛానల్, దీంట్లో ఏ స్టాక్స్ అడిగినా మేము డీటెయిల్గా ఇస్తూ వస్తున్నాం. ఈరోజు కూడా చాలామంది అడిగిన స్టాక్స్కి నేను డీటెయిల్స్ పెట్టినాను, అది మీరు చెక్ చేసుకోవచ్చు. నేను ఏ డీటెయిల్స్ ఏవైతే పెట్టినానో అది చెక్ చేసుకోవచ్చు మీరు. ఎస్పెషలీ కొచ్చిన్ షిప్ యార్డ్, తర్వాత బిఎస్సి, తర్వాత ఎస్ చాంద్ అనే కంపెనీ గురించి అడిగినాను. అది ఈరోజు అది చూడండి, నేను అప్ ట్రెండ్ అనే ఉందని నేను పెట్టి పోస్ట్ చేశాను. అది ఓపెన్ అయిన తర్వాత విత్ ఇన్ హాఫ్ అన్ hour లోపల అది 8% అప్ వెళ్ళిపోయింది. అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి మీరు. So subscribe to us if you are happy with us. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అయ్యండి. రెన్యూ కానీ చేసుకోండి, తప్పకుండా రెన్యూ చేసుకోండి. ఎందుకంటే ఆప్షన్ ట్రేడర్స్ అనే వాళ్ళకి కావాల్సింది ఏంటంటే డైరెక్షన్ కావాలి, క్లారిటీ కావాలి, ఎలా మూవ్ అవుతుంది అనేది ఫస్ట్ తెలియాలి. అది క్యాండిల్స్టిక్ చార్ట్లో కుదరదు. మీకు ఇక్కడ ఏంటంటే ఆప్షన్ లెవెల్స్ ఉంటాయి, మన NIFTY లెవెల్స్ ఉంటాయి, BANKNIFTY లెవెల్స్ ఉంటాయి. కాబట్టి దాంట్లో మీరు ఈజీగా ట్రేడ్ డెసిషన్స్ తీసుకోవచ్చు. దాన్ని చూసుకొని లెవెల్ ఆఫ్టర్ లెవెల్ మూవ్మెంట్ని బేస్ చేసుకొని ట్రేడ్ డెసిషన్స్ తీసుకోవచ్చు. So subscribe to us. Thank you.